Please like and subscribe. ఇంకా ప్రిన్సిపల్ రమ్మంటంతో ఇంకా లక్ష్మి హడావిడిగా స్కూల్కి వస్తుంది. ఇంకా ప్రిన్సిపల్ చైర్లో ఇంకా మనీషా అటు తిరిగి కూర్చుంటుంది. ఇంకా లక్ష్మికి అక్కడ ఉంది తెలీదు. ఇంకా టెన్షన్ పడుతూ జున్ను ఏం తప్పు చేశాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా మనీషా మీరేనా జున్ను వాళ్ళ మదర్ అంటే ఇంకా లక్ష్మి అవునంటుంది. మీ పేరు అంటే ఇంకా లక్ష్మి అంటుంది. మరి జున్ను వాళ్ళ ఫాదర్ పేరేంటి అంటే ఇంకా లక్ష్మి మౌనంగా ఉంటుంది. ఇంకా మనీషా ఒక్కసారిగా ఇటు తిరిగేసరికి ఇంకా మనీషాని చూసి అర్జున్ లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా అప్పుడే అక్కడికి దేవయాని వచ్చి మనీషా లక్ష్మి గుట్టు బాగానే బయట పెట్టావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా మనీషా ఏమో నీ కళ్ళ ముందే నీ భర్తకి పెళ్లి జరుగుతుంటే ఏమీ చేయలేని దుస్థితిలో ఉన్నావు, అటు లక్ష్మిగా ఇటు సంయుక్తగా బాగానే నటిస్తున్నావు అని చెప్పి మనీషా అంటుంది. ఈ పెళ్ళి ఆపలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావు అని చెప్పి మనీషా అంటుంది. ఇంకా లక్ష్మి నేను ఏం చేయాలో అదే చేస్తాను, ఈ పెళ్ళి ఎలా ఆపుతానో నువ్వే చూడు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. Thank you for watching. Please subscribe my channel.